అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జూలై నెలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న పథకాల గురించి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ ఎప్పటి వరకు కూడా రైతు భరోసా చేశారు. సో ఈ జూలై నెలలో మనకి ఆత్మీయ భరోసా అయితే ఇవ్వబోతున్నారు. ఎవరు అంటే ఎవరైతే రైతు కూలీలు ఉంటారో, ఎవరైతే జాతీయ ఉపాధి హామీ కరువు నిధి పనుల కార్డు కలిగి ఉంటారో వారికి 6,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అది ఈ నెలలోనే మనకి జూలై నెలలోనే వేయడం జరుగుతుంది అనమాట. అలాగే రెండోది వచ్చేసి మనకి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు థర్డ్ ఫేజ్ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించబోతున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. వారు కూడా చెప్పడం జరిగింది. ఒక మంత్రి అయితే ఏకంగా నా ఆస్తి అమ్మి ఇందిరమ్మ ఇల్లుకి ఇస్తానని అన్నారు. మా మంత్రి పేరుని మర్చిపోయాను, కానీ అంటే నా నియోజకవర్గంలో అందరూ ఇల్లు కట్టుకోవాలని వారైతే అనడం జరిగింది అనమాట. సో ప్రభుత్వం కూడా ఉచిత ఇసుక, తక్కువ ధరకే సిమెంటు, ఐరన్, కంకర, ఇసుక లాంటివి సప్లై చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది. సో థర్డ్ ఫేజ్ ఇందిరమ్మ ఇల్లు అనేది మనకి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకున్నారో షాదీ ముబారక్, వారికి ప్రభుత్వం అయితే షాదీ ముబారక్ సంబంధించినటువంటి డబ్బులు కూడా ఈ నెలలో విడుదలైతే చేయబోతుంది ప్రభుత్వం. సో ఎవరైనా ఈ ముస్లిం మైనారిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ కళ్యాణ లక్ష్మి వాళ్ళకి కూడా ఈ నెలలో చెక్కులు పంపిణీ అయితే చేయబోతారు. సో ఆషాఢం కాబట్టి ఆల్రెడీ ముందు నెలలో ఎవరైతే పెళ్లి చేసుకుని అప్లై చేసుకున్నారో వారికి ఈ నెల డబ్బులు పడటం అయితే జరిగి దుప్పుడు చేసుకుంటే కాదు, దయచేసి ఇది గమనించండి. అలాగే కొత్త రేషన్ కార్డులు అయితే మనకి ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులకు సంబంధించి మనకి డీటెయిల్స్ అనేవి ఫోన్కి రావడం జరుగుతుంది. అలాగే 3 నెలల రేషన్ కూడా 30 తేదీ వరకు, జూన్ 30 తేదీ వరకు ఇవ్వడం జరిగింది. సో ఆ డబ్బులు కూడా ఆ రేషన్ సరుకులు కూడా చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు అవైలబిలిటీ లేక. అలాగే కొత్త రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇవ్వడం మాత్రం ఈ జూలై నెలలో అయితే అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే పెన్షన్లు కొత్తవి అయితే మనకి ఇవ్వబోతున్నారు. అది కూడా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ ముందు ఈ మహిళలకు 2500, అలాగే ఈ ఎవరైతే పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో ఆల్రెడీ మందకృష్ణ మాదిగ గారు దీని గురించి యుద్ధాన్ని, పోరాటాన్ని ప్రకటించారు. 18 నెలల బకాయి పెండీలు మీరు ఇవ్వాలి పెంచిన పెన్షన్లు అని అందరికైతే అంటున్నారు. సో ప్రభుత్వం దీని మీద పునరాలోచన అయితే చేస్తుంది. సో పెన్షన్లు పెంచి ఇవ్వాలా, లేకపోతే కొద్ది మందికి మాత్రమే ఇవ్వాలా, లేకపోతే ముందు వికలాంగులు పెంచి తర్వాత కేసీఆర్ గారు చేసినట్లుగా వితంతులు, ఒంటరి మహిళలకు కూడా చేస్తారని తెలియాల్సి అవుతుంది. అలాగే దీంతోపాటు మహిళలకి 2500 పథకం కూడా ఈ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. అమలు చేసే అవకాశం మ్యాక్సిమం దీపావళికి కానీ దసరాకి కానీ ఉండొచ్చు. సో ఈ మహిళలకి 2500 ఏదైతే ఉందో అవి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ జూలై నెలలో అయితే పడబోతూ ఉన్నాయి. జూలై నెల మనకి 5, 10, 15 తేదీల్లో 20వ విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే మనకైతే పడతాయి అనమాట. ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉన్న వారికి మాత్రం డబ్బులు అయితే పడతాయి. సో ఇవి పథకాలు. ఇంకేమైనా మర్చిపోయింటే నేను మరలా వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.